తాజాగా టైమ్స్ now నిర్వహించిన సర్వేలో ఒక ఊహించని ఫలితాలు వచ్చాయి. ఒక రకంగా కూటమికి, ఆంధ్రప్రదేశ్లో కూటమి కట్టిన టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీకి ఒక ఊహించని షాక్ అయితే కలిగింది. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఏపీలో మూడ్ ఎలా ఉంది, మూడ్ ఆఫ్ ఏపీ అంటూ ఒక సర్వే నిర్వహిస్తుంది టైమ్స్ now. ఇటువంటి నేపథ్యంలో తాజాగా మళ్ళీ వైఎస్ఆర్సీపీకి సంబంధించి అధికారంలో ఉన్న వైసీపీకి ఖచ్చితంగా 21 నుంచి 22 ఎంపీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది అనేది, ఎందుకంటే మొన్న మధ్యనైతే ఒకసారి 24 ఎంపీ స్థానాల వరకు కూడా గెలుచుకునే అవకాశం ఉంటుందని కూటమి కట్టముందు ఇదే టైమ్స్ now survey చెప్పింది. అయితే ఇప్పుడు కూటమి కట్టారు కాబట్టి ఖచ్చితంగా 3 నుంచి 4 ఎంపీ స్థానాలు అయితే టీడీపీ Janasena కూటమికి వెళ్ళే అవకాశం ఉంది. అయితే భారతీయ జనతా పార్టీకి ఒక్క సీటు కూడా రాదు అనేది ఈ సర్వే చెబుతోంది. అంటే ఒక్కొక్క ఒక్కొక్క సందర్భాల్లో ప్రభావం ఎలా ఉంటుంది ప్రజల్లో అనేది. అయితే సంక్షేమం అనేది గ్రౌండ్ లెవెల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఓటు శాతాన్ని పెంచింది 2019తో పోలిస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజెంట్ సినారియా చూసుకుంటే. ఎందుకంటే ఎన్నికలు ఒక 40 రోజులు కూడా లేవు కాబట్టి, సరిగ్గా 38 రోజులు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో చూసుకుంటే ఖచ్చితంగా సంక్షేమం అనేది ఖచ్చితంగా డామినేట్ చేస్తుంది. ప్రజలు సంక్షేమం గురించి ఆలోచిస్తున్నారు. దానికి తోడు వాలంటీర్లు కూడా పక్కన పెట్టడం, అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాకపోతే సంక్షేమం అందుకునే విషయంలో ఎలాంటి ఇబ్బందులు పడతాము అని ఆల్రెడీ ప్రజలకు తెలుస్తున్న నేపథ్యంలో మళ్ళీ అదే పార్టీని కోరుకుంటున్నారు, Jagan నే మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నారు అనేది ఈ టైమ్స్ now survey యొక్క సారాంశం. అంటే వీళ్ళు జాతీయ స్థాయిలో సర్వేలు చేస్తున్నారు కాబట్టి పార్లమెంటు స్థానాలకు సంబంధించి అంటే 21 నుంచి 22 ఎంపీ స్థానాలు గెలుచుకోవడం ఖాయం. అంటే ఆల్మోస్ట్ మళ్ళీ 150కి పైగా అసెంబ్లీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది అనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది.